నేను వ్యక్తిగత వ్యక్తిగత రాజకీయం రాజకీయం చేయకుండా చేయకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగనన్న గెలుపు కోసం జగనన్న గెలుపు కోసం నిజాయితీగా కష్టపడుతూ నిజాయితీగా కష్టపడుతూ ప్రజల మధ్య విశ్వాసాన్ని పెంచుతూ ప్రజల మధ్య విశ్వాసతాన్ని పెంచుతూ నైతికత నిబద్ధతతో నడుస్తారని నైతిక నిబద్ధ మంచి జగనన్న చేసిన మంచిని ప్రతి ఇంటికి గుర్తు చేస్తానని ప్రతి ఇంటికి గుర్తు చేస్తానని వైఎస్ఆర్ గారి స్ఫూర్తిని వైఎస్ఆర్ గారి స్ఫూర్తిని ఆశయాలను ఆశయాలను వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని వైఎస్ జగన్ గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని రాష్ట్ర ఏకమై రాష్టమంతా ఒక కుటుంబంగా ఏకమై మళ్లీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా